సకల భవనాలను రక్షించడం కోసమే పరమపురుషుడు గోపాల బాలుడైనాడు బ్రహ్మదేవుని కన్న తండ్రి యశోదకు శిశుడైనాడు ముక్కోటి దేవతల మృక్కులందుకునే దేవదేవుడు వెన్న గోపాల బాలులతో సంచరించాడు వేద పురాణాలలో విహరించే భావతత్వం వెంకటాద్రి మీద కటివరద హస్తాలతో అవతరించి పరతత్వం గొల్లభావన గౌగిళ్లలో నిలిచి జీవాత్మ పరమాత్మల సమైక్యాన్ని మధుర మధురంగా వ్యాఖ్యానించి ఇది శ్రీ వెంకటాద్రి కృష్ణతత్వం Amo por hoje, do... Do...

no! no, no.